కాంగ్రెస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిత్వం సమర్పించిన టీపీసీసీ ఉపాధ్యక్షులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గురువారం రోజు గాంధీభవన్లో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు కృషి చేస్తున్న తనకు అవకాశం కల్పించాలని కోరుతూ టీపీసీసీ ఉపాధ్యక్షులు చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుండి తరలివచ్చిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులతో కలిసి పార్టీ పరిశీలకులకు దరఖాస్తులను సమర్పించడం జరిగింది.